హాయ్, హలో, నమస్తే. Welcome to Ismart Podarillu. Flame వెలిగించుకుని గిన్నె పెట్టుకుని 2 గ్లాసెస్ ఆఫ్ వాటర్ అనేది యాడ్ చేసుకున్నానండి. తర్వాత కొంచెం పరిమాణంలో సాల్ట్ యాడ్ చేసుకోండి. బాగా రోల్ బాయిల్ అవనివ్వండి. ఇలా రోల్ బాయిల్ అవుతున్నప్పుడు బొంబాయి రవ్వని వేసుకుని కలుపుకోండి. ఒక గ్లాసు బొంబాయి రవ్వకి 2 గ్లాసుల వాటర్ అయితే పడుతుంది. తర్వాత కలుపుతూనే ఉండండి గట్టిపడే అంతవరకు. హై ఫ్లేమ్లో పెట్టుకుని చేసేసుకోవచ్చండి. ఇలా గట్టిపడిన తర్వాత ఫ్లేమ్ ఆఫ్ చేసేసుకుని పైన లిడ్ పెట్టుకోండి. బాగా కూల్ అవనివ్వండి. రవ్వ బాగా కూల్ అయిన తర్వాత చేతితో ఇలా స్మాష్ చేసుకుని మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని మిక్సీ చేసుకోండి. కవర్కి కొంచెం పరిమాణంలో ఆయిల్ రాసి ఇలా మిక్సీ చేసుకున్న మిశ్రమాన్ని స్ప్రెడ్ చేసుకోండి. కొంచెంగా తీసుకుని బూరెలకి చేసుకునే పూర్ణం ఉంటుంది కదండి, దాన్ని ఉండలుగా చేసుకుని మధ్యలో పెట్టుకోండి. తర్వాత క్లోజ్ చేసి మళ్ళీ ఉండగా ఫామ్ చేసుకోండి. నేను ఒక చేత్తో వీడియో తీస్తూ ఒక చేత్తో చేస్తున్నాను. తర్వాత ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోండి. ఆయిల్లో వేసుకున్న తర్వాత ఇలా నూనె అనేది పోస్తూ ఉంటే బాగా వేగుతుందండి. మిక్సీలో గ్రైండ్ చేసుకోకుండా కూడా రవ్వని ఇలా ఉండలాగా చేసుకుని ఇలా చేసుకుని తర్వాత పూర్ణాన్ని పెట్టుకుని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలండి. మళ్ళీ ఉండలాగా చేసుకున్న తర్వాత రెండు చేతులతో చేసుకోవాలండి ఇదైతే. ఈ ఉడకపెట్టిన రవ్వని మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసి మిక్సీ చేసుకున్న తర్వాత బూరెగా వేసుకున్న బూరండి ఇది. నార్మల్గా మిక్సీలో ఆడకోకుండా రవ్వతో చేసుకున్న బూరె. మీ ఇష్టాన్ని బట్టి మీకు ఏది చేసుకోవాలనిపిస్తే అలా చేసుకోండి, రెండు బాగుంటాయండి. చూడండి ఎంత బాగా వచ్చినాయో. ఒకటేమో మిక్సీలో ఆడింది, ఇంకొకటేమో నార్మల్గా చేసుకున్నది. మీ ఇష్టాన్ని బట్టి ఏది అవసరమో, ఏది తినాలనిపిస్తే రెండు రుచి చూస్తారు కదా, వాటిని బట్టి చేసుకోండి. రెండు అయితే చాలా అంటే చాలా బాగుంటాయి. తప్పకుండా ట్రై చేయండి. పేపర్లోకి వేసుకున్న తర్వాత పేపర్ ఆయిల్ అబ్జర్వేషన్ చేసిన తర్వాతే తీసుకోండి. చాలా వరకు ఆయిల్ అయితే పోతుంది. చూసారుగా ఎంత బాగున్నాయో చూడడానికి, తిన్నా కూడా అంతే బాగుంటుంది. ఓకే అండి, బాయ్.